మై మోస్ట్ ఫేవరెట్ ఎందుకంటే నా ట్విట్టర్ టైమ్ లైన్ లో కూడా వస్తుంది కాబట్టి గర్ల్ ఫ్రెండ్ సినిమా యాక్చువల్లీ రాసింది చిన్మయి డైరెక్టెడ్ బై రాహుల్ రవీంద్రన్ రాసిందైతే కాదు ఇన్ఫాక్ట్ సినిమై నేను నేను ఒక స్క్రీన్ ప్లే రాసిన తర్వాత నేను చదవమంటే ప్రెషర్ బాగా ఫీల్ అవుతుంది వద్దు వద్దు నువ్వు మళ్ళీ నువ్వు నేను స్క్రిప్ట్ చదివితే నన్ను ఒపీనియన్ అడుగుతావు నీకు ఇది నచ్చిందా అది నచ్చిందా అంటావు నా వల్ల ప్రెషర్ తట్ నేను తట్టుకోలేను ఏ స్క్రిప్ట్ అయినా బాగుండాలని నేను కోరుకుంటా మించి నాకు వద్దంటది లైక్ వద్దు పర్లేదులే నువ్వు నువ్వు చదువు చదువు అని చెప్పి నేను ఫోర్స్ చేసి నువ్వు స్క్రిప్ట్ చేతిలో వచ్చేసి హిల్ బి వాచింగ్ లైక్ దిస్ ఓకే ఇప్పుడు అప్పుడు యుచింగ్ యూర్ ఐ యువర్ ఐ లాష్ వాస్ ఫ్లట్టరింగ్ అంటే ఇక్కడ ఒక వన్ స్మాల్ మసిల్ వాస్ మూవింగ్ అప్పుడు నీకు ఇలా అనిపించిందా అలా అయ్యో నాకు అంత సో మచ్ ప్రెషర్ అది ఎందుకు చెప్పు ఇది నువ్వు అప్పుడు ఫేస్ ఎక్స్ప్రెషన్ మారింది ఎందుకు చెప్పు ఐ డోంట్ నో ఇంపాసిబుల్ ఫర్ మీ నేను ఇప్పుడు చెప్తున్నానండి ఆయన స్క్రిప్ట్ రాస్తే ఒక స్టోరీ నాతో డిస్కషన్ పెట్టద్దు అంట ఎందుకంటే ఆ ప్రెషర్ నేను తట్టుకోలేను అస్సలు తట్టుకోలేను ఇట్స్ నాట్ పాసిబుల్ హౌస్ సో ఆయన ఫిల్మ్ తీసిన తర్వాత ఐ విల్ గోట్ వాచ్ ఇన్ ద థియేటర్ దానికి ఒక యావరేజ్ ఆడియన్స్గా ఏం రియాక్ట్ అవ్వాలో అన్నీ రియాక్ట్ అవుతా ఏడు ఏడవాలంటే ఏడుస్తా కోపడాలంటే కోపడతా మధ్యలో ఈయన కాబట్టి నేను ఈయన పాడతా కూడా జస్ట్ క్లారిఫై ఐ నథింగ్ టు డూ విత్ హిస్ వర్క్